గారిని నీచాతి నీచంగా ఒరే ఎంట్రీ తురి ఎంట్రీ, లోకేష్ బాబు గారిని నీచాతి నీచంగా ఒరే ఎంట్రీ తురి ఎంట్రీ, లోకేష్ బాబు గారి తల్లి గారిని నోటికొచ్చినట్టు మాట్లాడుతురి. అదే భాష, అదే సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఈరోజు నెల్లూరులో అదే మీ అవుట్పుట్ కూడా చూపించారు. కాబట్టే ఈరోజు నెల్లూరు ప్రజలందరూ కూడా చెప్పు తీసుకొని కొట్టడానికి, ప్రత్యేకంగా మహిళలందరూ కూడా చెప్పు తీసుకొని కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. తిరుగు prasanna kumar reddy, తిరుగు కోవూరు నియోజకవర్గంలో అడుగు పెట్టు. అడుగు పెడితే, ఎక్కడ అడుగు పెడితే అక్కడ మహిళలందరూ కూడా నిన్ను చెప్పులతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తిరుగు anil kumar yadav, నువ్వు తిరిగినా ఒకటే తిరగకపోయినా ఒకటేలే, నీకే నీకు అసలు ఏమీ లేదు, నీ గురించి మాట్లాడుకో, టైం వేస్ట్. వీళ్ళు వీళ్ళు అంట మేము జైలుకి వెళ్తే టికెట్ వచ్చేస్తుంది, జైలుకి వెళ్తే టికెట్ వచ్చేస్తుంది. జైలుకి వెళ్తుర్లే, జైలు కూడా చూస్తుర్లే, చెప్పకూడదు తింటే ఎలా ఉంటుందో కూడా చూస్తుర్లే, అది కూడా త్వరలోనే ఉంది. కానీ పాపము వీళ్ళకి ఎమ్మెల్యేలుగా టికెట్లు తెచ్చుకొని ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనేటటువంటి ఆశ మాత్రం విపరీతంగా ఉంది. వీళ్ళ ఖచ్చితంగా mla ticket అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అనిల్ కుమార్ యాదవ్కి karnataka లో mla ticket ఇస్తారు, prasanna కుమార్ రెడ్డికి tamil nadu లో mla ticket ఇస్తారు. ఖచ్చితంగా వీళ్ళు పోటీ చేసి వీళ్ళ అవసరం karnataka రాష్ట్రంలో anil kumar yadav అవసరం చాలా ఉంది, tamil nadu రాష్ట్రంలో prasanna kumar reddy అవసరం కూడా చాలా ఉంది. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రెండు రాష్ట్రాల్లో పోటీ చేస్తారు. ఈ టపాస్ బాలు anil kumar yadav ఒక చచ్చిన పాము, చచ్చిన పాము రాజకీయంగా. ఈ టపాస్ బాలు రాజకీయంగా చచ్చిన పాము. కానీ పిచ్చి కుక్కని రోడ్డు మీద వదిలేయలేం కదా, అలాంటి పిచ్చి కుక్క వాగుడు వాగుతా ఉన్నాడు ఈరోజు anil kumar yadav. నీ లోపల నీ ఒరిజినాలిటీ పది రోజుల తర్వాత బయటపడింది. మీరిద్దరు కలిసి డ్రామాలాడి వేమిరెడ్డి కుటుంబాన్ని వ్యక్తిగతంగా విమర్శించి మీ ఇంటి మీద మీరే దాడి చేసుకొని మళ్ళా దాన్ని నంగి ఏడుపులు, నంగి నాటకాలు, ఫోర్ ట్వంటీ చీటాకులు వ్యవహారాలు అన్నీ మీరే చేస్తా ఈరోజు నటన ఏ విధంగా చేస్తున్నారనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు.